రంజాన్ పండుగ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ముస్లిం మైనార్టీ సోదరులందరికీ సలాం అలైకుం. మీ అందరికీ ఈద్ ముబారక్, రంజాన్ ముబారక్. బాబు కొంచెం జాగ్రత్తగా అందరూ బయట జాగ్రత్తగా ఉండండి. అల్లా హిందువైన నాకు ఈ ఆంధ్రప్రదేశ్ ముస్లిం మైనార్టీ శాఖ మంత్రిగా పనిచేసే అవకాశాన్ని అల్లా ఇచ్చారు. సాధారణంగా ఎప్పుడూ మైనారిటీలనే మైనార్టీ శాఖ మంత్రికి ఇస్తున్న ఆనవాయితీ తప్పించి నాతో ఏ కార్యక్రమం చేయించాలనుకున్నారో తెలియదు, కానీ ఓ పవిత్రమైన శాఖను పదకొండు లక్షల కుటుంబాలకు సంబంధించిన ఒక శాఖ నాకు అల్లా అప్పగించారు. చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారు. నేను మైనార్టీ శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఈ రాష్ట్రంలోని మైనార్టీల యొక్క హక్కులు పరిరక్షించాలి, నాకు ఇచ్చిన బాధ్యత సక్రమంగా నెరవేర్చాలి అనే మంచి ఆలోచన చేత ఈ రాష్ట్రంలో అరవై ఐదు వేల ఎకరాల ఒక ప్రాపర్టీ ఉంది, ఒక భూములు ఉన్నాయి అరవై ఐదు వేల ఎకరాలు. మొత్తం పదమూడు జిల్లాల్లో అన్ని చూశా, పుస్తకాలు తెప్పించాను చూశా. దాదాపు పదహైదు వేల ఎకరాలు దురాక్రమణ జరిగింది. కొంతమంది దొంగ రిజిస్టర్ చేసుకోవడము, కొంతమంది అన్యాక్రాంతం చేసుకోవడము, కొంతమంది లీజ్ తీసుకొని మళ్ళా దాని లీజ్ డీడ్ మీద మళ్ళా రిజిస్ట్రేషన్ చేసుకోవడము, పదహైదు వేల ఎకరాలు అన్యాక్రాంతమైంది. ఇమీడియట్గా మీటింగ్ పిలిచి కలెక్టర్స్ అందరిని పిలిపించి అధికారాలు ఇచ్చి ఎటువంటి పరిస్థితిలో కూడా ఈ పదహైదు వేల ఎకరాల వెనక్కి రావాలి అని చెప్పి జీవో తెప్పించి పదహైదు వేల ఎకరాల వక్ఫ్లను రక్షించినారని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ ఈద్గాలకు కానీ ఉపయోగించవలసిన స్థలాలను దురాక్రమణ చేయడం తప్పని చెప్పి దాన్ని అరికట్టారు. తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మూడు వందల కోట్లు మాత్రమే మైనార్టీ శాఖ కేటాయిస్తే మీ భవిష్యత్ మీ మీకోసం మీ సంక్షేమం కోసం నేను వచ్చిన తర్వాత పదమూడు వందల కోట్లు అంటే వెయ్యి కోట్లు అదనంగా బడ్జెట్ కేటాయింపజేశానని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. వీటిలో వీటిలో తత్కాలు, రోషిని, దుకాన్ మకాన్ వంటి పథకాలు పెట్టాం. అంతేకాకుండా చంద్రన్న సంక్రాంతి బదులు చంద్రన్న రంజాన్ తోఫా కూడా పెట్టి రెండు సార్లు సరుకులు ఇచ్చాం. ప్రతి రంజాన్ పండుగ సందర్భంగా మసీదులు మరమ్మతులకు కానీ, పెయింటింగ్ వేసుకోవడం కానీ, తాగునీటి కోసం కానీ, టాయిలెట్స్ కోసం కానీ చిన్న మసీదు అయితే పదివేలు ఇచ్చాము, పెద్ద మసీదు అయితే ఇరవై వేలు ఇచ్చినామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. అన్నిటికంటే అయితే ముఖ్యమైనది ఏమంటే మీరు గమనించాల్సింది దుల్హాన్ అనే పథకం. ముస్లిం మైనార్టీలు సాధారణంగా పేదవాళ్ళు, వాళ్ళ పిల్లలకు పెళ్లిళ్ళు చేయాలంటే కష్టమని పన్నెండు వేల ఐదు వందల దుల్హాన్ను ఇరవై ఐదు వేలు యాభై వేలు చేసి లాస్ట్ అండ్ ఫైనల్ ఒక లక్ష రూపాయలు రికమెండ్ చేసి పెట్టానని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. మనం ఈ రాష్ట్రంలో ఉండే మొత్తం ముస్లిం మైనార్టీ సోదరులు ఎవరు వివాహం చేసినా ఆ తల్లికి తండ్రికి లక్ష రూపాయలు పెళ్లి రోజునే చెక్ ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. అంతేకాకుండా రెండు లక్షల రూపాయలు మీకు లోన్ ఇస్తే దాంట్లో ఒక లక్ష రూపాయల సబ్సిడీ కింద వందల లోన్స్ ఇచ్చినామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. ఇమాములు మౌజన్స్ ఈ మత సామరస్యాన్ని మతాన్ని కాపాడుతున్నారు కాబట్టి పదివేల మంది ఇమాములు అమరావతి పిలిపించి ఐదు వేల రూపాయలు ఇమాముకు, మూడు వేల రూపాయలు మౌజన్స్ అప్పట్లోనే ఈ రేటు ప్రకారం పిలుస్తున్నాం కానీ అప్పట్లోనే ఇంతమందికి జీతాలు ఇచ్చి ఏర్పాటు చేస్తామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. ఇక్కడ కర్నూలులో ఓ యూనివర్సిటీ, మౌలానా కలాం ఆజాద్ యూనివర్సిటీని నూట యాభై ఎకరాల్లో దాదాపు ఇన్నూరు కోట్లు పెట్టుబడితో ఇది ఏర్పాటు చేశాం. హజ్ హౌస్ పవిత్రమైన ప్రతి ఒక్క మనిషికి ఆలోచన ముస్లింకు. ఈ రంజాన్ పండుగ సందర్భంగా కొన్ని కోరికలుంటాయి. దాంట్లో ఒక ముఖ్యమైన కోరిక ఏమంటే తన జీవిత కాలంలో ఎప్పుడో ఒకసారి మక్కాను సందర్శించాలని మంచి కోరిక ఉంటుంది. దానికోసం హజ్ యాత్ర ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం పదహైదు వందల రెండు వేల మందిని దాదాపు పదివేల మంది పైచిలుకు నా హయాంలో హజ్ యాత్రకు మక్కా మసీదుకు పంపించినా అని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తాను. అంతేకాకుండా స్కిల్ డెవలప్మెంట్స్ ఏర్పాటు చేసి, ఎందుకంటే చిన్న చిన్న డ్రైవింగ్స్ కానీ, లేకపోతే టర్నల్ పోస్ట్ కానీ, లేకపోతే ఆర్టీసీలో కానీ దాదాపు మూడు వేల ఐదు వందల పోస్టులు జాబ్ మేళా ఏర్పాటు చేసి చేసినాం. ఎన్నో రెసిడెన్స్ స్కూల్స్ అని ఏర్పాటు చేసినాం. ఇక్కడ ఈ నియోజకవర్గంలో అమరగురు షాదీఖానా నేనే కట్టించాం, ఓడిసి షాదీఖానా నేనే కట్టించాం, నల్లమాడ షాదీఖానా నేనే నిర్మించా తెలుగుదేశం పార్టీ టైంలో, బుక్కపట్నం షాదీఖానా నేనే కట్టించా. ఇక్కడ లక్ష కోటి యాభై లక్షలు షాదీఖానాకు నలభై యాభై లక్షలు మ్యాక్సిమం ఇస్తారు. ఇది ఇది సెంటర్ కాబట్టి కోటి యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఆ స్థలంలో ఎత్తుగా ఉండే ప్రదేశంలో అద్భుతంగా షాదీఖానా నిర్మించారు. అధికారం కోల్పోయినప్పుడు ఆ టాయిలెట్స్ కట్టాలనే ఆలోచన కూడా ఐదు సంవత్సరాలు ఉండారు, పెద్ద ఏం కట్టలేరు. ఓ సామెత ఉంది, తండ్రి ఇల్లు కడితే కనీసం కొడుకు సున్నం కూడా కొట్టుకునే శక్తి లేదని. ఎమ్మెల్యే కనీసం టాయిలెట్ కట్టే శక్తి లేదంటే ఏ విధంగా ముస్లిం మైనార్టీ ఎక్కువ ఓట్లు అడుగుతారు నాకైతే అర్థం కాదు. అదే విధంగా కొచ్చోలో రెనోవేషన్ చేశారు. మామూలుగా మండల హెడ్ క్వార్టర్ తప్ప మామూలు ఊర్లకు ఇవ్వరు. ఈ బొమ్మాయను తర్వాత మా శ్యామ్ నాయక్ అడగడం వల్ల పెడబల్లికి కూడా ఒక శారీ కానిచ్చిన అని చెప్పి సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. ఇక్కడే పెద్ద కమ్మవారిపల్లి రోడ్డు మీ శ్మశానం ఉంటే దాని అవతలో చాలా ఇబ్బంది పెట్టినా కూడా నేనే నిలబడి ప్రహరీ కూడా కట్టించి దాని వరకు సీసీ రోడ్డు వేసి పదహైదు లక్షల రూపాయలు దాని మీద ఖర్చు పెట్టినామని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నాం. ఎన్నో మసీదులు మరమ్మతు చేశాం. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో శానికాలు కట్టించాం, ఎన్నో ఈద్గాలు కట్టించాం, ఎన్నో కబరస్థాన కాంపౌండ్ వాల్స్ ఇచ్చాం, ఎన్నో విధాలుగా ఇక్కడ చాలా చాలా అభివృద్ధి చేశాం. నాకుండే హక్కు ఏ ఎమ్మెల్యేకి ఉంటుంది, ఎందుకంటే ఇంత కష్టపడి పనిచేశారు కాబట్టి తప్పకుండా మీ మనోభావాలు దెబ్బతినక్కడ చూస్తాము. మీకు తెలుసు, ఎన్టీ రామారావు అధికారంలోకి రాకముందు, తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పుడు మత కలహాలు వచ్చేటివి. ముస్లింలు ఊతకోతకు వచ్చారు, మీకు గుర్తుంది లేదు. ఇక్కడ పాత బస్తీలో మనం అధికారంలోకి వచ్చిన తర్వాత సెక్యులర్ కంట్రీ ఇది కాబట్టి లౌకిక విధానం ఉంది, ఎటువంటి పరిస్థితులు ముస్లిం మైనారిటీస్ కాపాడుతున్నాం. బీజేపీతో ఉందని మీరు అనుకోవాల్సిన అవసరం కారణం ఏమంటే, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు పెట్టిన బిల్లులన్నిటికీ తలాక్తో సహా అన్నిటికీ కూడా ఆయన సపోర్ట్ చేశారు సపోర్ట్ చేశారు. ఇరవై రెండు ఎంపీలను ప్రతి ఒక్క అడిగినా అడగకపోయినా ఏం పెడతారు, వీళ్ళు చేయకపోతే బిల్లే పాస్ కావు. మేమేం చేస్తున్నాము, మీ దాంట్లో వాళ్ళు ఇంటర్ఫేర్ కాదు. కేంద్రం నుంచి నిధులు వస్తే అభివృద్ధి చేయొచ్చనే ఉద్దేశంతో ఒకటి, ఈ ఎలక్షన్ దుర్మార్గుడు రౌడీజం చేస్తాడు, కేంద్ర ప్రభుత్వంగా ఉంటే ఎన్నికలు సక్రమంగా జరుగుతాయి ఆలోచించే ఒప్పందం చేసుకున్నాం తప్ప మీకోసం మా తుది రక్త బొట్టు చిందించి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. మైనార్టీ మీద ఏమన్నా జోలికి వస్తే అతను తగ్గేదిలే అని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. అదే సమయంలో మమ్మల్ని దాటిపోవాలి, మీ జోలికి ఎవరైనా వస్తే మిమ్మల్ని కాపాడుకుంటాం. అన్ని విధాలుగా సంపూర్ణ సహాయ సహకారాలు ఇస్తాం. ఇండ్లు కానీ, పెన్షన్లు కానీ, బియ్యం కార్డులు కానీ, మీకు ఏదైనా కావాల్సిన లోన్స్ కానీ, ఇప్పుడు ఏవైతే మసీదులు మిగిలిపోయినాయో మరమ్మతులు కానీ, కాంపౌండ్ వాల్స్ కానీ చేస్తూ ఒక చాలా మంచి డిమాండ్ అడిగారు. జనాలు పెరుగుతున్నారు, ఇది శ్మశానం చాలడం లేదు కాబట్టి మూడు మండలాలు కూడా శ్మశానం ప్రాబ్లం ఉంది కాబట్టి మీరు అడిగినట్లు ప్రభుత్వ భూమిని సేకరించి కొనైనా మీకు శ్మశాన వాటిక ఏర్పాటు చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. మీకు తెలుసు, ఇది పవిత్రమైన పుట్టపర్తి. ఎప్పుడు లేనంతగా ఈ పుట్టపర్తిలో అశాంతి వచ్చింది, మాఫియా సంస్కృతి వచ్చింది.
రౌడీజం వచ్చింది, బెదిరింపులు వచ్చారు, బిల్డర్ల దగ్గర వసూలు చేస్తున్నారంటే అర్థం చేసుకోండి. అంటే జలగల రక్త మాన మనుషుల యొక్క రక్తాలు ఏ విధంగా పీల్చి పిప్పి చేస్తాయో ఈ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే బిల్డర్ని బెదిరించి ఒక స్టేర్కి పది లక్షలు, రెండు స్టేర్కి ఇరవై లక్షలు, మూడు స్టేర్కి ముప్పై లక్షలు ఈ పవిత్రమైన పుట్టపర్తిని అపవిత్రం చేసి ప్రశాంతమైన వాతావరణ భంగం కలిగించి ఇక్కడ దుర్మార్గమైన సంస్కృతి తీసుకొస్తున్నారు. అది చాలా తప్పు. ఇది ప్రపంచ చరిత్ర పటంలోనే పవిత్రమైన స్థానం ఉంది పుట్టపర్తికి. శ్రీ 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 భగవాన్ సత్యసాయిబాబా గారు సంచరించి నివసించే ఈ ప్రదేశము ఇటువంటి అడ్డాలు రాకూడదు, అడ్డా ఉండకూడదు. తప్పనిసరిగా ప్రజాస్వామ్య పద్ధతులు ఉండాల, అందరి ధన ప్రాణ మాన రక్షణ కల్పించాలని ఈసారి మళ్ళీ ఎన్నికలు వచ్చారు. నాకేం.